ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్నో కష్టాలను పడ్డావు తండ్రి. అంతేకాకుండా నీ చేతిలో చిల్లి గవ్వలేదని, నాకు ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయని బాధపడుతూ ఎప్పుడూ కూడా నన్ను అడుగుతూ ఉంటావు కదా, బాబా నేనేం పాపం చేశాను బాబా, నా చేతిలో డబ్బులు అనేవి ఉండటం లేదు, ఖర్చులకి సరిపోవటం లేదు బాబా, ఏం చేయాలి అని చెప్పి అడుగుతూ ఉన్నప్పుడల్లా నేను శ్రద్ధ సబూరి అనే మాటల్ని మట్టుకే నీకు చెబుతూ ఉండేవాడిని. కానీ ఇప్పుడు ఆ సమయం అనేది ఆసన్నమైంది. ఏ డబ్బు కోసమైతే నువ్వు అడుగుతూ ఉన్నావో, బాధపడుతూ ఉన్నావో అలాంటి డబ్బు అనేది నీకు లెక్క పెట్టడానికి కూడా సమయం లేనంత ఇదిగా నీ ఇంటిలో అంతా కూడా డబ్బు ప్రవాహమే ఉంటుంది తల్లి అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇంకా బాబా ఎందుకు ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి ఫ్రెండ్స్. సాధారణంగా అండి, పేదవాళ్ళకి డబ్బు అనేది చేతిలో కనుక లేకపోతే, నిజంగా మిడిల్ క్లాస్లో ఉన్న వాళ్ళకి డబ్బు అనేది చేతిలో లేకపోతే ఎన్ని ఇబ్బందులు పడతామో మనందరికీ తెలుసండి. అప్పులు చేస్తూ ఉంటాం, బయట వాళ్ళ దగ్గర అడుగుతూ ఉంటాం. అలాంటి సమయాల్లో ఒక్కొక్కసారి అప్పు తీర్చకపోతే అది ఇంకా కూడా తలకాయ నొప్పి అయిపోతూ ఉంటుంది. ఆ అప్పు అనేది సమయానికి తీర్చకపోతే వాళ్ళు పెట్టే టార్చర్ అనేది చాలా వరకు కూడా ఘోరంగా ఉంటుందండి. మనం నిజంగా డబ్బు లేకపోయినా సరే, ఎలాంటి విషయాలైనా సరే మనం ఇంట్లో వాళ్ళం ఎలా అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. కానీ బయట వాళ్ళ దగ్గర ఎప్పుడైతే ఒక రూపాయి అప్పు తీసుకుంటూ ఉంటామో వాళ్ళ దగ్గర ఉండే టార్చర్ అనేది ఇంకా చాలా ఘోరంగా ఉంటుంది. అలాగా ప్రాబ్లమ్స్ అనేవి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకంగా ఉంటూ ఉంటాయండి. ఇప్పుడు బాబా అన్న మాటలను బట్టి మనకేమనిపిస్తుంది? మన జీవితంలో కూడా కొత్త రకాల మార్పులు వస్తాయని. అసలు డబ్బు లెక్క పెట్టడానికి కూడా సమయం అనేది ఉండదు తల్లి. నువ్వు డబ్బు అనేదే లేదని బాధపడుతూ ఉన్న నీకు నిజంగా డబ్బు సమయానికి డబ్బు అనేది కూడా చేకూరి అసలు ఆ డబ్బు అనేది ఇంత ఉంది నా దగ్గర అని కూడా లెక్క పెట్టుకోలేనంత బిజీగా ఉంటావు. బిజీగా నీ పనులు అనేవి చాలా వరకు కూడా సక్రమంగా జరుగుతూ ఉంటాయి. డబ్బు ప్రవాహం ఇంట్లో అయితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది తల్లి నీ ఇల్లు అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. ఎందుకు బాబా అలా అంటున్నారనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఒక ఊర్లో ఇద్దరు భక్తులండి, బాబా భక్తులు. వాళ్ళలో అండి వీళ్ళు ఇద్దరు కూడా సాధారణమైన ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళేనండి. వీళ్ళిద్దరికీ కూడా చాలా వరకు ఒకళ్ళేమో ఎప్పుడూ కూడా తన సమస్యల్ని చూసి బాధపడుతూ, అయ్యో బాబా నా సమస్య చాలా వరకు కూడా డబ్బు సమస్య నన్ను బాగా పట్టి పీడిస్తుంది బాబా, మీరు చూస్తూనే ఊరుకున్నారు, నాకు సహాయం చేయట్లేదు అని చెప్పి ఎప్పుడూ కూడా మన బాబాతో చెబుతూ ఉండడమో, లేదంటే సమస్యలను చూసి భయపడుతూ ఉండడమో చేస్తూ ఉంటాడండి ఒక భక్తుడు. ఇంకొక భక్తుడండి తను చేసేది ఒక కూరగాయల వ్యాపారం అండి. ఎప్పుడు కూడా ఆ కూరగాయల వ్యాపారం కూడా బండి తోపుడు బళ్ళు ఉంటాయి కదా, ఆ బండి మీద తను మా కూరగాయలను అమ్ముకుంటూ ఆ బండి మీద చూస్తే బాబాగారి విగ్రహం అనేది బండిలో ఎప్పుడూ ఉంటుందండి. అలాగా చాలా వరకు కూడా పొద్దున్నే వెళ్ళేటప్పుడు ఆ విగ్రహానికి దండం పెట్టుకొని కూరగాయలు రెడీ చేసుకొని చక్కగా హ్యాపీగా వ్యాపారం చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడండి. అతనికి కూడా చాలా ఇబ్బందులు. అంటే కూరగాయల వ్యాపారం చేసే వాళ్ళకి ఇంకా కూడా శ్రమ ఎక్కువ అండి. కూరగాయలు మార్కెట్కి వెళ్ళి కొనుక్కురావాలి, అది అన్నీ కూడా అమ్ముడిపోతే పర్వాలేదు, ఏదైనా మిగిలిపోతే గనక చాలా వరకు వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన సమస్య అనేది ఉంటూ ఉంటుంది. ఈ వీళ్ళిద్దరికీ కూడా ఈ డబ్బు సమస్య అనేది పోవాలి అంటే ఒకడేమో వచ్చేసి ఎంత సంపాదించినా కూడా అతనికి డబ్బు సరిపోవట్లేదు, బాబా నాకు ఈ కష్టం ఉంది అని చెప్పి బాబా దగ్గర చెప్పి ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంకొక భక్తుడండి కూరగాయల వ్యాపారం చేసుకునే అతను బాబాతో అన్నీ చెబుతూ ఉంటాడు. బాబా నేను ఈరోజు హ్యాపీగా ఉన్నాను, నాకు మీరు ఏదైనా సరే ఒక కష్టం వచ్చినా కూడా అండి పెద్దగా బాధపడకుండా, బాబా నాకు ఈరోజు ఇలాగా ఇంత అమ్ముడుపోయింది బాబా, నాకు ఇంత లాభం వచ్చింది ఈరోజు, ఆ లాభంలో వచ్చేసి నేను అతను చేసే ఒక పని ఏంటి అని అంటే అండి, అతనికి వచ్చిన లాభంలో తను చేసే ఒక మంచి పని, తను ఇంట్లో అండి ఎప్పుడు కూడా ఆ రోజు సాయంత్రం అంతా కూడా కూరగాయలు అమ్ముడుపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఒక ఉండి అనేది ఇంట్లో పెట్టుకుంటూ ఉంటాడండి. ఆ ఉండిలో రోజు కూడా అతనికి వచ్చిన లాభంలో 10 రూపాయలు 20 రూపాయలు ఆ ఉండిలో చేర్చి పెడుతూ ఉంటాడనమాట. ఇంకా ఇలా జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్క రోజేమో నష్టం వచ్చినా కూడా, బాబా ఈరోజు నాకు నష్టం వచ్చింది బాబా, నేను ఈరోజు ఉండిలో డబ్బులు ఏమీ వేయటానికి నా దగ్గర మిగలలేదు, నేను ఒక 10 రూపాయలు లాభం వస్తే పిల్లలకి తినుబండారాలు తినడానికి ఏమైనా తీసుకొచ్చాను, వాళ్ళకి సరిపోయినాయి బాబా, నన్ను క్షమించండి అని చెప్పి ఏ విషయం ఉన్నా కూడా ఆయన చెబుతూ ఉంటాడండి. అలాగే ఇంకా మామూలుగా ఇంకొక భక్తుడు ఉన్నాడు కదా, అతనికి నిజంగా అండి ఒక సమస్య రంగానే భయపడిపోవడం చూసేసి చాలా వరకు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా అసలు ఎలాంటి ఒక చిన్న కొంచెం కూడా ఓర్పు అనేది అతనికి లేదండి. వెంటనే టెన్షన్ అయిపోతూ ఉంటాడు, అయ్యో ఏమైపోతుందో ఇవాళ ఈ సమస్య కనుక తీరపోతే ఏమైపోతుందో, అందుకని అప్పు చేసేద్దామని చెప్పేసి ఫస్ట్ ఆలోచన అతనికి ఏంటి అని అంటే వచ్చే ఆలోచన అప్పు చేయాలి అని, ఎవరి దగ్గరైనా అడుగు తీసుకుందాం, లేదంటే కనుక ఎవరైనా ఏమైనా అంటారేమో, వెంటనే స్కూల్ పిల్లలకి ఫీజు కట్టాలి అని అన్నా కూడా, లేదంటే ఇంకా దేనికైనా సరే అవసరమైనా కూడా వెంటనే అప్పులు చేయటం. ఆ అప్పులు వాళ్ళ గోల వల్ల వాళ్ళు పెట్టే టార్చర్ అంటే సమయానికి ఇవ్వకపోతే వాళ్ళు వచ్చి అడుగుతూ ఉంటారు కదండి. అందువల్ల అది ఫేస్ చేయలేక బాబాని దగ్గరికి వెళ్ళిపోయి చెప్పడం, ఏడవటం చేస్తూ ఉంటాడనమాట. అంటే బాధపడుతూ ఉంటాడండి, ఇలాగా అప్పులు వాళ్ళు నన్ను పీడిస్తున్నారు బాబా, నాకెందుకు ఇలాంటి పరిస్థితి అని చెప్పి. కానీ ఈ వీళ్ళిద్దరికీ కూడా ఉన్న వ్యత్యాసం ఏంటి అని అంటే అండి, ఈ రెండవ అతను ఎప్పుడూ కూడా తన ఆర్థిక ఇబ్బందులను చూసి బాధపడలేదు. కూరగాయల వ్యాపారం చేస్తూ ఉన్నా కూడా అతనికి బాబా నాకు ఈ కష్టం అని చెప్పనే లేదు. అలాంటి అతనికి నిజంగా రోజు అతను చేసే ఒక మంచి పని ఏంటి, అతనికి వచ్చే లాభంలో లాభమో నష్టమో అతనికి వచ్చే దాంట్లో నష్టమైతే నా దగ్గర లేదని చెప్పేస్తూ ఉండేవాడు. వచ్చిన దాంట్లోనే ఒక రూపాయిని ఉండిలో వచ్చేసి దాచిపెట్టడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండాలి, మనకి ఎంతో కొంత మనకి సేవింగ్స్ ఉండాలి, నాకు ఇది రేపు నాకు ఏదో ఒక అవసరానికి తోడ్పడుతుంది, నేను ఒకరి దగ్గరికి వెళ్ళి చేయి చాచాల్సిన అవసరం లేదు, నన్ను ఈ డబ్బు కాపాడుతుంది అనో, పిల్లలకి ఏదైనా సరే అవసరానికి తోడ్పడుతుందనో, లేదంటే బాబాకు ఉండిలో వెయ్యాలనో ఏదో ఒక ధైర్యంతో అతను ఉండిపోతాడండి. ఆ చిన్న ఉండిలో దాచుకునే డబ్బులతోటే అంత సంతోషపడుతూ ఉంటాడు ఆ కూరగాయల వ్యాపారం చేసుకునే అతను. కానీ ఈ ఫస్ట్ భక్తుడు ఉన్నారు చూసారా, అతనికి ఎంత డబ్బు వచ్చినా కూడా ఖర్చు పెట్టేస్తూ ఉంటాడు. చిల్లర వందరగా ఖర్చు పెట్టేస్తాడండి. చాలా వరకు కూడా అనవసరమైన ఖర్చులు, ఇంకా అవసరానికి వచ్చినప్పుడు డబ్బు అనేది చేతిలో లేకపోతే అప్పులు చేయడం, ఇవన్నీ కూడా సబబు కాదని బాబా ఎన్నిసార్లు హెచ్చరించినా కూడా అతను పెద్దగా పట్టించుకునేవాడు కాదండి. కానీ ఎప్పుడైతే ఇలాగా లక్ష్మీదేవిని మన ఇంట్లో ఉంచాలి, నాకు ఇది నాకు చాలా తోడుగా ఉంది, ఈ వ్యాపారం చేసినా నేను హ్యాపీగా ఉన్నాను, నాకు ఈ వ్యాపారమే నాకు ఒక దైవం లాగా, అంటే దేవుడితో సమానం అని చెప్పేసి అలా హ్యాపీగా ఉండిపోతాడండి. ఎప్పుడు కూడా అండి బాబా మనకి నేర్పించిన విధానం ఏంటి అని అంటే, మనం చేసే పనిలో మనం సంతృప్తిని పొందాలి, మన దగ్గర ఉన్న దాంట్లోనే మనం సంతోషపడాలి అని బాబా మనకు నేర్పించారు. అలాగే ఈ ఇద్దరు భక్తులలో అతనికి ఎప్పుడైతే నువ్వు సమస్యలు వచ్చినప్పుడల్లా కష్టపడుతూ అప్పులు చేస్తూ ఇలా వెళ్ళిపోతూ ఉన్నావో అతనికి మనశ్శాంతి అనేది ఎలా ఉంటుందండి? ఎప్పుడు చూసినా ఇదే టెన్షన్తో ఉంటూ ఉన్నాడు. మనుషులు ఎవరు ఇవ్వకపోతే అప్పులు చేయడం, గొడవలు పడడం తప్ప అతనికి డబ్బు చేర్చి పెట్టాలనో లేదంటే కనుక ఒకళ్ళ దగ్గర అడిగి తీసుకోకూడదన్న ఆలోచన అనేది రాలేదు. కానీ ఈ రెండో భక్తుడికి ఏమీ లేకపోయినా సరే కొంతైనా సరే దాచుకోవాలి, దాచుకుంటే దేనికో రకంగా దేనికో ఒకసారి మనకు అవసరం అవుతుందన్న ఆలోచన అనేది అతను ఎవరన్నా చెప్పినా చెప్పకపోయినా అతను నిజంగా పాటించే ఒక ఆలోచన అండి. మనందరము కూడా అండి ఎప్పుడూ కూడా మన ఇంట్లో కష్టాలను చూసి భయపడుతూ ఉంటాం. ఇంకా మనం దాచే అమౌంట్ అనేది మనకి సరిపోతుందా అంటే ఆ ఉండిలో వేసిన అమౌంట్ ఒక అవసరానికి సరిపోతుందా లేదా అని కూడా మనకి తెలియదు. కానీ అలా చేర్చి పెట్టినప్పుడు అది నిజంగా అతనికి చూడండి ఫ్రెండ్స్, ఆ కూరగాయల వ్యాపారం చేసుకున్న అతనికి నిజంగా ఆ పిల్లవాడికి ఒకసారి రోడ్డు మీద పడిపోతే దెబ్బలు తగిలితే హాస్పిటల్కి తీసుకెళ్ళి ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు సరే ఆ డబ్బు తీసుకెళ్ళి హాస్పిటల్స్గా ఖర్చు పెడదామని అనుకుని వెళుతూ ఉన్న సమయంలో అండి రోడ్డు మీద భోజనానికి కూడా లేకుండా కష్టపడుతూ ఉన్న ఒక ముసలతనికి అతని చేతిలో ఉన్న డబ్బుని సహాయం చేయడం అనేది జరిగింది. అతని మనసు చూడండి ఫ్రెండ్స్, ఎంత ప్రశాంతంగా ఉంటే అతను అలా చేయగలుగుతాడు. అయ్యో నా కొడుకు ఏమైపోతుందో, నేను హాస్పిటల్కి వెళ్ళకపోతే డబ్బు లేకపోతే నేనేం చేయపోతాను అని చెప్పేసి అతనికి తగిలిన దెబ్బ కంటే, కొడుకుకి తగిలిన దెబ్బ కంటే, కూరగాయల వ్యాపారం చేసే కొడుకుకి తగిలిన దెబ్బ కంటే రోడ్డు మీద కష్టపడుతూ భోజనానికి కూడా లేకుండా చేతులు చాస్తూ అడుక్కు తినే అతన్ని చూసేసరికి అతని కళ్ళు చెమర్చాయండి. అందువల్ల ఎప్పుడూ కూడా మన సమస్య కంటే ఎదుటి వాళ్ళ సమస్యను ఎక్కువగా ఎప్పుడైతే మన పెద్ద సమస్య మనకంటే వాళ్ళు ఇంకా కష్టపడుతున్నారు అని చెప్పేసి మనల్ని మనం వచ్చేసి సంతృప్తి పొందుతూ ఉంటామో వాళ్ళ దగ్గరే డబ్బు అనేది జీవితాంతము కూడా నిలకడగా ఉంటుంది. మనం అనుకున్న దానికంటే ఎక్కువగా సంపాదించగలిగే శక్తి అనేది ఆ భగవంతుడు కల్పిస్తాడు అనేది ఈ కథ ద్వారా మనం తెలుసుకోగలుగుతున్నాం. ఇంకా అప్పటి నుంచి కూడా అండి బాబా అడగక ముందుగానే అతనికి ఎన్నో రకాల లాభాలను తీసుకురావడం, ఆ కొడుకుకు మంచి ఉద్యోగం రావటం, ఇలా డబ్బు సంపాదించుకోవడం అసలు చాలా అండి ఊహించనంత డబ్బు అనేది వాళ్ళ ఇంట్లో చేరడం అనేది జరిగింది. అందువల్ల అలాగే మన ఇంట్లో కూడా అండి డబ్బు అనేది లెక్క పెట్టడానికి వీలు లేనంత సమయం కూడా మనకి లేనంత బిజీగా ఉండగలుగుతాము. మనం కూడా నిజంగా సమస్యలను చూసి భయపడకుండా నిజంగా బాబా మీద భారం వేస్తే కనుక మన జీవితంలో కూడా ఇలాంటి డబ్బు ప్రవాహం అనేది జరుగుతూ ఉంటుంది అని చెప్పి బాబా మనకు తెలియజేస్తున్నారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నచ్చుతుందని అనుకుంటున్నాను, ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ అండి, అంటే మీకు వాట్సాప్ గ్రూపులు కనుక ఏమైనా ఉంటే మన బాబా భక్తులు ఎక్కడైతే ఉన్నారో మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైతే ఇలాగా అధైర్యపడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా బాబా ఇచ్చే ఉత్సాహాన్ని చూసి చాలా వరకు కూడా ధైర్యం తెచ్చుకోవడానికి మంచి అవకాశం ఉంటుందండి. ఇది అండి, మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.